Hi friends, welcome to DORA BABU FARMS. So ఏం చేస్తున్నారు ఏంటని చూస్తున్నారా? మొక్కల దగ్గర మనం ఎలాగా పెట్టుకోవడం వల్ల మొక్కలకు అనేవి కాస్త ప్రోటీన్స్ అనేవి ఎక్కువ అందుతాయి. మనం ఇచ్చే పోషకాలు కానివ్వండి, మందులు కానివ్వండి. మొక్కల దగ్గర ఎప్పుడైనా సరే ఇలా గడ్డి అనేది ఉండనివ్వకూడదండి. గడ్డి ఉండడం వల్ల మనం మొక్కలకు పోసే నీ నీళ్ళు కానివ్వండి, వాటికి ఇచ్చే మందులు కానివ్వండి, అవన్నీ కూడా గడ్డి అనేది తీసుకుంటుంది. గడ్డి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. సో గడ్డిని తీసేసు తీసేసుకోవాలి. మొక్కల చుట్టూరు ఏంటంటే మనం ఒక గోపురంలాగా రౌండ్ గొయ్యిలా చేసుకుని మొదల దగ్గర మాత్రం ఖచ్చితంగా ఒక గోపురంలా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ వేస్తాం చూడండి, ఆ వాటర్ స్టెమ్కి తగలడం వల్ల అది నానిపోయి అక్కడతో చెదపట్టేయడం కానీ అక్కడతో పాడైపోవడం కానీ జరగచ్చు. సో మొక్కల దగ్గర మొక్క స్టెమ్ దగ్గర మాత్రం చుట్టూరా ఒక గోపురంలో పెట్టి దాని చుట్టూరు కూడా గొయ్యిలాగా వేయడం వల్ల వాటర్ అనేది ఒకే చోట ఉంటుంది, వాటర్ అందుతుంది. అలాగే గడ్డి కూడా ఎప్పుడు కూడా మనం ఇంత అలాగా పెంచుకోనివ్వకూడదు. అందులోని వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం తెలియంది పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలియంది ఏం కాదు, పాములు అటువంటివి వస్తూ ఉంటాయి. సో అందుచేత మేము ఇలాగ గడ్డి లాగేయడం తర్వాత మొక్కలు కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. చూసారు.